హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం రాజమండ్రి స్టేషన్లో ఉన్నాం. అదిగో తిరుపతి వెళ్ళే బండి. ఏంటి వందే భారత్ అన్నారు, మరి తిరుపతి వెళ్ళే బండి ఏంటి అని అనుకుంటున్నారా? కాదండి, మన వందే భారత్ వస్తుంది. అదిగో ఆ train కోసం ఇప్పుడు ఈ తిరుపతి బండిని ఆపేశారు. ఎంతైనా వందే భారత్ కదా, ఆ రేంజే వేరు. అలాగే train కూడా అలాగే ఉంటుంది. చూడండి, ఆరెంజ్ కలర్లో అద్భుతమైన train వస్తుంది మన రాజమండ్రి స్టేషన్కి. వెయిట్ చేస్తున్నారు ప్రయాణికులు. Two zero seven zero eight, ఆరు వందల తొంభై ఏడు కిలోమీటర్లు. అస్సలు ప్రయాణం చేసినట్టే ఉండదు అస్సలంటే. మంచి కూలింగ్ ఏసీ. అదిగో డ్రైవర్స్ కూడా ఏసీయేనండి. అదిగో వస్తారు, వాళ్ళు కూడా బయటకు వస్తారు. ఆల్రెడీ వాళ్ళు కూడా మారు మారుతారనమాట. డ్రైవర్స్ కూడా మళ్ళీ ఇక్కడ దిగి వేరే కొత్త వాళ్ళు ఎక్కుతారు. అదిగో ప్రయాణికులు అయితే ఎక్కుతున్నారు. ప్రతి పెట్టెకు అదిగో పోలీస్ పోలీస్ అయితే ఉన్నాడు, గస్తీ కాస్తున్నాడు. బండికి వచ్చి ఒక నలుగురు ఐదుగురు పోలీసులు ఖచ్చితంగా ఉంటున్నారు. ఎందుకంటే క్లాస్ బండి కదా, మళ్ళీ ఏదైనా సపోజ్ ఎవరైనా ఎక్కి ఏదైనా గొడవలైనా సరే అని చెప్పి పోలీసులు కూడా ఉంటున్నారు. అదిగో ప్రతి పెట్టెకి కూడా అంటే వాళ్ళు మొత్తం సరఫరా చేసే వాటర్ కానీ అవన్నీ సరఫరా చేస్తాను కూడా. ఇందులో స్పెషల్స్ ఉంటారు, వాళ్ళ మెడలో బ్యాడ్జీలు కూడా ఉంటాయన్నమాట. ఇప్పుడు మనం రాజమండ్రిలో ఉన్నాం. ఎగ్జాక్ట్లీ రాజమండ్రి అంటే ఇప్పుడు ఫోర్ ఎయిటీన్ అయిందని టైం. కరెక్ట్గా ఫోర్ నైన్టీన్కి రాజమండ్రిలో ఉంది. అంటే ఒక్క నిమిషం కూడా తేడా లేకుండా వస్తుంది అనమాట. ఈ వందే భారత్ ఆల్రెడీ వచ్చేసింది. ఇప్పుడైతే నేను వీడియో చేస్తాను కాబట్టి ఇప్పుడు ఎక్కడుందంటే ఇది ఖమ్మంలో ఉంది. అంటే నేను మరి కొంచెం లేటుగా వాయిస్ ఇవ్వాలి కదా, అందువలన ఇస్తుంది. ఇప్పుడు ఖమ్మంలో అయితే చూపిస్తుంది. అదిగో ఆల్రెడీ క్లోజ్ అయిపోయినాయి, డోర్స్ అయితే క్లోజ్ అయిపోయినాయి. మరి కొద్ది క్షణాల్లో వందే భారత్ సికింద్రాబాద్కి దూసుకుపోతుంది. వావ్, ఎగ్జాక్ట్ రెండున్నరకి విశాఖపట్నంలో అయితే బయలుదేరిందండి వందే భారత్. తర్వాత సామర్లకోట మూడు నలభై ఐదు నిమిషాలు, తర్వాత రాజమండ్రి అయితే నాలుగు పద్దెనిమిది నిమిషాలు, తర్వాత ఏలూరు ఐదు నలభై నాలుగు నిమిషాలు, అలాగే ఆరు నలభైకి విజయవాడ చేరుకుంటుంది. ఇప్పుడైతే ఖమ్మంలో ఉందండి. ఎనిమిది నాలుగు అయింది టైం. ఇప్పుడు నేను చేస్తున్న వీడియో టైం కూడా అయితే. అలాగే నెక్స్ట్ తొమ్మిది మూడుకి వరంగల్, తర్వాత సికింద్రాబాద్ పదకొండు ఇరవై ఐదు నిమిషాల కంటే పదకొండు పావుకి అక్కడ ఉంటుందండి వందే భారత్. ఆ స్పీడే వేరు, ఎందుకంటే ఫ్లైట్ టైపు ఇంకా దూసుకుపోయే ఇదనమాట. ఎంతైనా ఫ్లైట్ ఆకాశంలో వెళ్తుంది, ఇది భూమి మీద వెళ్తుందనే చెప్పుకోవాలి. మన మోదీ గారు అయితే మరి ఇంకా ఇంకా ఎన్నో ట్రైన్స్ అయితే రాబోతున్నాయని చెప్తున్నారు. ఇంకా కొత్త రకాలు, ఇంకా స్పీడ్ జెట్ స్పీడ్ మీద వెళ్ళే ట్రైన్స్ కూడా త్వరలో ఇంకా రాబోతున్నాయి.
ఆరు వందల తొంభై ఏడు కిలోమీటర్స్. వావ్, train చూస్తూనే చూసారు డిస్ప్లేస్ ఎక్కడికక్కడ. ఆ train అయితే ఏంటి, దాని రూపురేఖలు అయితే ఏంటి, మొత్తం అంతా చాలా చాలా కొత్తగా ఉంది. ఇప్పుడైతే మనం రాజమండ్రిలో ఉన్నాం. మనకి ఎగ్జాక్ట్లీ పదకొండు ఇరవై ఐదు సికింద్రాబాద్ చేరుకుంటుంది. అదిగోండి ఒకసారి train చూడండి, మీకు జూమ్ చేసి చూపిస్తే ఒక పాము ఆకారంలో అయితే మనకు కనిపిస్తుంది. ఇప్పుడు ఇది ఆల్రెడీ ఇది ఇక్కడే ఉన్న అప్పుడు ఇది గోదావరి దాకా వెళ్ళిపోయినట్టు ఉంది. train అయితే అంత పెద్దగా ఉంది train కూడా. కాకపోతే కొంచెం ఆ train body first అయితే కొంచెం కొంచెం చిన్న ఎక్కడైనా చిన్న అంటే బఫెలోస్ ఏదైనా డాగ్స్ వచ్చినా కొంచెం ఇబ్బంది కలుగుతుంది. అది మటు కొంచెం మార్పు చేర్పులు చేస్తే బాగుంటుంది. ఎందుకంటే అది ప్లాస్టిక్కే ఇస్తున్నాడు, ఫైబర్ టైప్ ఇస్తున్నారు గట్టిది. దానివల్ల ఏదైనా చిన్న చిన్న ఢీకొన్నా సరే కొంచెం డ్యామేజ్ అయితే జరుగుతుంది. అదొకటే కొంచెం చూసుకుంటే సరిపోతుంది. మిగతా ఎక్కడా కూడా ఒక్క చిన్న పేరు కూడా పెడతానికైతే మన వందే భారత్ ఎక్స్ప్రెస్ అయితే సరిపోదు. ఓన్లీ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది స్టేషన్స్. అదిగోండి లాస్ట్ ముందు ఎలా ఉందో లాస్ట్ కూడా దాని రూపురేఖ అలాగే ఉంటుంది. చూసారా? వావ్, నాకైతే వావ్ అనిపించింది. మీకేమనిపించిందో మనకు కామెంట్లో అయితే పెట్టండి. మీరేమైనా ప్రయాణించారో అది కూడా.